అనుదిన ప్రార్థన. యెషయా 58:8-11. యెహోవా మా దేవా, ఎందరో ఘనులు గొప్పవారు చూడలేని మరొక నూతన దినమును అల్పుడను అయోగ్యుడైన నన్ను సజీవునిగా మేల్కొల్పిన నీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభువా, నా వెలుగు వేకువ చుక్కవలె ఉదయింపచేయుము. నా ముందర నీతి నడిపించు, వెనుక నీ మహిమ కావలిగా ఉంచు. నేను పిలవగా మొరపెట్టగా నాకు సమాధానమిమ్ము. చీకటిలో నాకు మధ్యాహ్నపు వెలుగు ప్రకాశింపచేయుము. నిత్యం నన్ను నడిపించు. కరువు కాలంలో నన్ను తృప్తిపరచి నా ఎముకలకు బలమిచ్చి నీరు కట్టిన తోటవలె ఎప్పుడూ ఊరే నీటి ఊరగా నన్ను నిలుపు. అయ్యా, పై దీవెనలన్నీ పొందుటకు మొదట అర్హుడిగా నన్ను మార్చు. కఠినమైన నా హృదయమును మెత్తపరచు. ఆకలిగొన్న వారిని తృప్తిపరిచే మనసు నాకివ్వు. వస్త్రహీనులను కప్పే దయను, ఇతరులను బాధించని ప్రవర్తనను, చెడ్డ మాటలు పలకని నాలుకను నాకు అనుగ్రహించమని క్రీస్తు యేసు పవిత్ర నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.